రామరాజు అన్నట్లుగానే పెద్దోడైన చందుకైతే పెళ్లి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక పిల్లని చూడటానికి అని చెప్పేసి బయలుదేరతారు. ఇక రామరాజు వేదవతి బయలుదేరుతూ పిల్లలు మేము పెద్దోడి పెళ్లి చూపులకు వెళ్ళొస్తాం అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటారనమాట. అన్నయ్య నోరు తెరిచి ఏది మాట్లాడలేడు, వాడి మనసును అర్థం చేసుకునే మంచి అమ్మాయిని చూడండి అమ్మ అని చెప్పేసి ధీరజ్ సాగర్ అయితే అంటారనమాట. ఇక కామాక్షి అయితే ఆడపడుచు కట్నం భారీగా ఇచ్చేటట్టు అడుగమ్మ అని చెప్పేసి అనగానే, ఒసే నిన్ను ఆడపడుచుల సంఘానికి అధ్యక్షురాలని చేయాలని చెప్పేసి తిడుతుందనమాట అమూల్య. ఇక ఇంతలో పెద్దోడని చందు అయితే వస్తాడనమాట. ఇక రామరాజు అయితే కొడుకు భుజం మీద చెయ్యేసి, ఒక తండ్రిగా నా కొడుకుల విషయంలో నేనే ఓడిపోయానా అనే టైంలో నువ్వు నన్ను గర్వంగా తలెత్తుకునేటట్టు చేశావురా. నీ విషయంలో తండ్రిగా నా బాధ్యతను నిలబెట్టుకుంటాను. ఒక మంచి అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేసి నువ్వు జీవితాంతం హ్యాపీగా ఉండేటట్టు చేస్తానని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక నర్మదా కూడా, అత్తయ్య మీరు బావగారికి చూడబోయే అమ్మాయి ఎలా ఉండాలంటే బావగారిని బాగా అర్థం చేసుకుని మమ్మల్ని తోడికోడల్లా కాకుండా సొంత చెల్లెల్లా చూసుకునే అక్క అయ్యి ఉండాలి. అత్తమామల మాట విని మంచి కోడలై ఉండాలి. మీరు చూడబోయే అమ్మాయిలో ఈ లక్షణాలు ఉన్నాయో లేవో ఒకటికి పదిసార్లు చూడండి అని చెప్పేసి సలహాలు ఇస్తూ ఉంటుందన్నమాట. ఇక వేదవతి, ఓయ్ కోడలి పిల్ల, అంటే నీ ఉద్దేశం ఏంటి? ఎలాంటి అమ్మాయిని కోడలుగా తీసుకురావాలో కూడా నాకు తెలియదా? దెబ్బలు పడతాయని చెప్పేసి అంటదనమాట. మీకు రాదనే కదా, ఎందుకంటే మేము మీ సెలక్షన్ కాదు కదా, అందుకే సెలక్షన్ విషయంలో నా సలహాలు పాటించండి అని చెప్పేసి చెప్తున్నా అని చెప్పేసి అంటుందన్నమాట నర్మద. ఇక వేదవతి నర్మదా చెవిని మెలపెట్టి, మీలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని కాదే నాలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంటానని చెప్పేసి అంటదనమాట. ఛాన్సే లేదు, మా అత్త సింగిల్ పీస్, మా అత్తయ్య లాంటి లక్షణాలు ఉన్న అమ్మాయి దొరకదు, ఎందుకంటే మా అత్త బంగారం అని చెప్పేసి వేదవతిని అయితే బాగా పొగుడుతూ ఉంటుందన్నమాట. ఇక వేదవతి రామరాజు పెళ్లి చూపులకు వెళ్తున్న విషయాన్ని అయితే ఇక భద్రావతి అయితే మేడపై నుంచి చూస్తుందన్నమాట. ఇక రామరాజు వేదవతి అయితే పెళ్ళింటికి వెళ్ళి అమ్మాయిని అయితే చూస్తారనమాట. అమ్మాయి లక్షణంగా ఉంది కదండి, మన పెద్దోడికి అద్భుతమైన జోడి అని చెప్పేసి ఇంకా వేదవతి అయితే అంటదనమాట. అమ్మాయి బీఈడి చేసి టీచర్గా చేస్తుందని చెప్పేసి చెప్పి ఇంట్లో పెద్దోడి పెళ్ళి అంటే మొదటి పెళ్ళి కాబట్టి ఘనంగా చేసేటట్టున్నారని చెప్పేసి పెళ్లి కూతురు తండ్రి అయితే అంటాడనమాట. ఇంకా రామరాజు అయితే నాకు ముగ్గురు కొడుకులండి, పెద్దోడి తర్వాత ఇద్దరు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పేసి వాళ్ళతో అయితే చెప్తాడనమాట. ఇక వేదవతి అయితే నా ఇద్దరు కోడళ్ళు బంగారం, వాళ్ళు మీ అమ్మాయిని సొంత అక్కలా చూసుకుంటారు, ఆ విషయం గురించి మీరేం బెంగపడొద్దని చెప్పేసి అంటదనమాట. అయ్యో అలా ఏం లేదండి, ఈ రోజుల్లో ప్రేమ పెళ్ళిళ్ళు చాలా కామన్, అది మాకు సమస్యే కాదు, మా అమ్మాయిని బాగా చూసుకుంటే చాలు, చెట్టును బట్టే కాయలు, మిమ్మల్ని చూశాక పిల్లల్ని ఎంత పద్ధతిగా పెంచారో అర్థమవుతుందని చెప్పేసి పెళ్లి కూతురు తండ్రి అయితే అంటాడనమాట. ఇక వేదవతి అమ్మాయి వందన మాకు నచ్చిందండి, పేర్లు కూడా బాగా కలిశాయి, చందు వందన అని చెప్పేసి పెద్దోడి ఫోటోని అయితే పెళ్లి కూతురికి అయితే చూపిస్తుంది అనమాట వేదవతి. ఇక ఫోటోను చూడగానే పెళ్లికి ఓకే చెప్పేస్తుంది పెళ్లి కూతురు కూడా అబ్బాయి నాకు నచ్చాడని చెప్పేసి చెప్పడంతో ఇక శుభం, ఇక ముహూర్తాలు పెట్టి నిశ్చితార్థం జరిపించేద్దాం అన్నయ్య గారు అని చెప్పేసి వరుసలు కలుపుతూ వాళ్ళతో మాట్లాడుతుంది అనమాట వేదవతి. మంచి రోజు చూసుకుని తాంబూలాలు మార్చేసుకుందాం అని చెప్పేసి అంటాడు పెళ్లి కూతురు తండ్రి. ఇక అందరూ శుభం అని చెప్పేసి ఇంటి నుండి అయితే బయలుదేరతారనమాట ఇంకా వేదవతి రామరాజు. ఇక రామరాజు వెళ్తూ వెళ్తూ మధ్యలో బండి అయితే ఆపి కొంచెం ఎమోషనల్ అవుతాడనమాట. నా కొడుకు పెళ్ళిని ఎప్పుడెప్పుడు చేయాలని ఉంది బుజ్జమ్మ, వాడు నా కోసం తన ప్రేమను త్యాగం చేశాడు, ఒక తండ్రిగా వాడి రుణం నేను తీర్చుకోవాలి బుజ్జమ్మ, వాడి పెళ్ళి గొప్పగా చేసి నూరేళ్ల జీవితాన్ని ఇస్తానని చెప్పేసి అంటాడనమాట రామరాజు. ఇక అప్పుడే భద్రావతి అయితే వచ్చి అది జరగనివ్వనుగా, కళ్ళల్లో కన్నీళ్లు తప్ప నీ ఇంట్లో సంతోషమే లేకుండా చేస్తాను చెప్పాను కదరా రామరాజు, నీ కొడుకు పెళ్ళి ఎలా జరగనిస్తాను అనుకున్నావు అని చెప్పేసి భద్రావతి అయితే అంటదనమాట. ఇక తర్వాత పెళ్లి కూతురు తండ్రికి అయితే ఫోన్ చేసి ఆ రామరాజు గడికి కనీసం ఇంటి పేరు కూడా లేదు, అందుకే ఎవరు ఈ ఇంటికి పిల్లను కూడా ఇవ్వలేదు, దాంతో రామరాజు గాడే కొడుకులు ఇద్దరిని లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకునేటట్టు చేశాడు, డబ్బున్న అమ్మాయిని వలవేసి ప్రేమించి లేపుకెళ్ళి పెళ్లి చేసుకునేటట్టు చేశాడు, ఆ రామరాజు సంగతి మీకు తెలీదు, వాడి మూడో కొడుకు అదే మీ అమ్మాయిని ఇవ్వాలనుకున్నవాడు కూడా వేరే అమ్మాయిని ప్రేమించాడు, మీ అమ్మాయిని ఆ రామరాజు ఇంటి కోడలుగా పంపించారంటే ఆ అమ్మాయి మెడకి తాళి కట్టి ఊబిలో పడేయటమే అని చెప్పేసి భద్రావతి అయితే అంటుందన్నమాట. ఇంకా పెళ్లి కూతురు తండ్రి రామరాజుకు ఫోన్ చేసి మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చేది లేదండి అని చెప్పేసి అనగానే అదేంటండి ఇంతకు ముందే కదా పెళ్లి ఖాయం చేసుకున్నాం, ఎంతలోనే ఏమైందని చెప్పేసి రామరాజు అయితే అడుగుతాడనమాట. మీ ఇద్దరు కొడుకులది ప్రేమ పెళ్ళి అని చెప్పారు కానీ వాళ్ళు లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్నారని చెప్పలేదు కదా, దాన్ని బట్టి మీ పంపకం ఏంటో అర్థమవుతుంది, తెలిసి తెలిసి మీ ఇంటికి మా పిల్లని ఇవ్వమండి, మీరు వేరే సంబంధం వెతుక్కోండి అని చెప్పేసి పెళ్లి కూతురు తండ్రి అయితే అంటాడనమాట. ఇక రామరాజు వేదవతి చాలా దుఃఖంతో ఇంటికైతే వస్తారనమాట. ఇక అప్పుడే తిరుపతి నర్మదా సాగర్ ధీరజ్ ప్రేమలతో ఫోటో షూట్ అయితే ఏర్పాటు చేసి ఫోటోలు తీస్తూ ఉంటారనమాట. ఇక రామరాజును చూసి బావ వచ్చాడో లప్ప బావ వచ్చాడని చెప్పేసి పాట పాడుకుంటూ బావ బావ మీరు కూడా ఫోటో షూట్ మీరు కూడా రండి అని చెప్పేసి పిలవగానే ఇక రామరాజుకి అయితే ఎక్కడ లేని కోపం అంతా తిరుపతి మీద అయితే చూపించి తిరుపతికి అయితే ఒక చంప చెల్లు మనిపేలా ఒక దెబ్బ అయితే కొడతాడనమాట. ఇక అంతలోనే షాక్ అయిపోతారు అందరూ. ఇక తిరుపతి అయితే ఏమైంది బావా ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి ఏమైనా జరిగిందని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక మరి ఇంట్లో వాళ్ళకి ఏం చెప్తాడు రామరాజు ఏంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.